Tirupati నగరపాలక సంస్థ పరిధిలో మెప్మా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జీవనోపాధుల సర్వేను కమిషనర్ నారపురెడ్డి మౌర్య పరిశీలించారు. సోమవారం నగరంలోని దాసరిమఠంలో జరుగుతున్న సర్వేను పరిశీలించి మెప్మా అధికారుల వద్ద వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కుటుంబం యొక్క వివరాలు నమోదు చేయాలని అన్నారు. వారి యొక్క ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని వారికి జీవనోపాధి కల్పించి ఆర్థికంగా అభివృద్ధి చేయడమే ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అంతకుముందు రామాపురం వద్ద గల బయోమైనింగ్ ప్లాంట్ను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. బైరాగిపట్టిల్లో జరుగుతున్న డ్రింకింగ్ వాటర్ ఫ్రమ్ ట్యూబ్ సర్వేను రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఈ సర్వేను నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్యూనిటీ అడ్మిన్ సెక్రటరీలు కలిసి ఈ సర్వేలను పక్కాగా నిర్వహించాలని అన్నారు. ఇందులో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా సర్వే చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal health officer doctor Yuva Anvesh Reddy, R O Sethumadhav, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు.